హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. అండ్ వీడియో స్కిప్ చేయమాకండి, ఎందుకంటే సూపర్ ఇన్ఫర్మేషన్ నిజంగానే ఉంటుందండి వీడియోలో. అండ్ నేను స్టార్టింగ్లో ఎప్పుడు చెప్తుంటానని కామన్గా కాదు, ఖచ్చితంగా కంటెంట్ ఉంటుందన్నమాట వీడియోలో. అండ్ చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు హెల్ప్ అయిందనే థాట్ కూడా వస్తుంది. సో ఈరోజు వీడియోలో అసలు ఎగ్జాంపుల్గా అంటే ఎగ్జాంపుల్గా తీసుకున్నా మనం రియల్గా తీసుకున్నా కూడాను, సో ఒక అబ్బాయిలో అమ్మాయిలకి ఏం నచ్చుతుంది అనేది క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. అంటే మామూలుగా అయితే అబ్బాయిలు కామన్గా ఏమనుకుంటూ ఉంటారు అంటే మంచిగా హైట్ ఉండాలి, మంచిగా కలర్ ఉండాలి, మంచి మంచి అంటే పర్సనాలిటీ ఉండాలి, సిక్స్ ప్యాక్ ఉండాలి, సో తర్వాత మనీ ఉండాలి, ఆస్తి ఉండాలి, ఇవన్నీ ఎట్లాగో మీ అందరికీ థాట్స్ వస్తూనే ఉంటాయి. బట్ వీటన్నిటితో పాటుగా నేను చెప్తాను. సో అసలు అమ్మాయికి అబ్బాయిల్లో ఏం ఎక్కువగా నచ్చుతుంది అనేది నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ నేను డ్రెస్సింగ్ గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. డ్రెస్సింగ్ విషయానికి వచ్చేటప్పటికి అబ్బాయిలు ఏమనుకుంటూ ఉంటారంటే మంచిగా క్వాలిటీ బట్టలు వేయాలి, సూట్స్ వేయాలి, అప్పుడే అమ్మాయిలకి నచ్చుతాం మనం అని అనుకుంటూ ఉంటారు. కానీ తెలియని విషయం ఏమిటంటే మీకు సూట్స్ వేసుకునే అబ్బాయిల కన్నా కూడాను నార్మల్గా క్యాజువల్గా just T shirt and jeans వేసుకునే అబ్బాయిలు, షర్ట్ అండ్ జీన్స్ వేసుకునే అబ్బాయిల్ని అమ్మాయిలు చాలా బాగా లైక్ చేస్తారు. ఇది కొంతమంది అబ్బాయిలకి మేబీ తెలియకపోవచ్చేమో, ఎందుకంటే సింపుల్గా ఉండే అబ్బాయిల్ని అమ్మాయిలు చాలా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే సింప్లిసిటీని బాగా లైక్ చేస్తూ ఉంటారు గర్ల్స్. బట్ ఏదో రిచ్గా కనిపించాలి, వాళ్ళ ముందు కొంచెం ఫోజులు కొట్టాలి, సో మనం ఏదో హై క్లాస్ అన్నట్టుగా బిహేవ్ చేయాలి, ఇట్లాంటి థాట్స్ అబ్బాయిలు పెట్టుకుంటారేమో కానీ అమ్మాయిల ముందు అవి వర్కౌట్ అవ్వవు, డెఫినెట్లీ వర్కౌట్ అవ్వవు అనమాట. బట్ మీరు న్యాచురల్గా ఉండండి, మీరు ఎలా ఉంటారో అలా ఉండండి, సింపుల్గా ఉండండి, అదే అమ్మాయిలకి చాలా బాగా అట్రాక్టివ్నెస్ని తీసుకొస్తుంది. అండ్ తర్వాత షేవ్ గురించి ఒకటి చెప్పాలి. అంటే షేవింగ్ విషయంలో కూడా చాలామంది అమ్మాయిలకి గడ్డం ఉన్న అబ్బాయిలు అంటే బాగా ఇష్టం, అలాంటి వాళ్ళని ఇష్టపడుతూ ఉంటారని కూడా క్యాజువల్గా మీరు అందరూ అనుకునే ఉంటారు ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు. కానీ విషయం ఏమిటంటే షేవ్ అనేది మీకు ఒక మంచి లుక్ని క్రియేట్ చేస్తుంది అంటే చూసే వాళ్ళకి. సో అది క్యాజువల్గా అమ్మాయిలకి నచ్చుతుంది. కాకపోతే ఓవర్ షేవింగ్ అనమాట. చాలామంది గడ్డం ఎక్కువ పెంచుకుంటూ ఉంటారు. సో అసలు అలా పెంచొద్దు, అలానే అసలు పూర్తిగా కూడా షేవ్ చేసేయొద్దు. బట్ లైట్ షేవింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. లైట్ షేవ్ ఉన్నప్పుడు అది మీ ఫేస్ని మంచిగా వెల్వెట్ అంటే ఎలా చెప్పాలి అంటే ఒక గ్లోతో చూపిస్తుంది అనమాట ఫేస్ని. అంటే ఒక ఇంట్రెస్టింగ్ క్రియేట్ అవుతుంది. అంటే ఫేస్ చూడగానే ఒక గుడ్ అనే ఏదైతే ఒక ఫీలింగ్ కలుగుతుంది చూసారా, అది డెఫినెట్లీ వస్తుందన్నమాట. సో అలా షేవ్ విషయంలో కూడాను లైట్ షేవ్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ ఉండండి. హెయిర్ స్టైల్ అయినా సరే different different hair styles, colours ఇదంతా వద్దు, ఎందుకంటే అది ఎవరికి నచ్చట్లేదు గర్ల్స్కి. అండ్ నార్మల్గానే మీ హెయిర్ స్టైల్ని సెట్ చేసుకోండి, మీరు ఎలా ఉంటారో అలానే ఉండండి. కాకపోతే కొంచెం ఏదైనా సరే స్టైలిష్గా కొంచెం మెయింటైన్ చేయాలి అనుకుంటే లైట్గా అది కూడా మెయింటైన్ చేసేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ బాడీ ఫిజిక్, ఇది కూడా ఇంపార్టెంట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడాను మరి ఓవర్ వెయిట్ ఉన్నా కూడాను సో I think నచ్చకపోవచ్చేమో అని కూడా కొంతమంది అనుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే గర్ల్స్ మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకరికి ఒక పర్సన్ మంచిగా లావుగా బొద్దుగా ఉంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది స్లిమ్గా ఫిట్గా సిక్స్ ప్యాక్ ఉంటే ఇష్టపడుతూ ఉంటారు. గర్ల్స్ మైండ్ సెట్ కదా, అందరూ గర్ల్స్ ఒకేలా ఉండరు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. బట్ కాకపోతే ఓవరాల్గా తీసుకున్నట్లయితే కామన్గా అనుకునేది ఏంటి అంటే ఫిజిక్ బాగుండాలి. సో సిక్స్ ప్యాక్ లేకపోయినా పర్లేదు, బట్ మెయింటైన్ చేసుకోవాలి, కామన్గా మెయింటైన్ చేసుకోవాలి ఫిజిక్ని మంచిగా అనే థాట్ అయితే ప్రతి ఒక్క అమ్మాయిలో ఉంటుంది కాబట్టి సో డెఫినెట్లీ దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అది హెల్త్ పరంగా కూడా మీకు వర్కౌట్ అవుతుంది. సో మీకు నచ్చిన గర్ల్ ఫ్రెండ్ మీకు అట్రాక్ట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ మనం అబ్బాయిల హైట్ గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే ఇది కూడా కామన్గా అనుకుంటూ ఉంటారు కదా, అమ్మాయిలకి మంచిగా హైట్ ఉన్న అబ్బాయిలు కావాలి అని చెప్పేసి. కాకపోతే హైట్ ఉన్న అబ్బాయిలు అంటే మ్యాక్సిమం అనుకునేది ఏంటంటే మినిమం ఫైవ్ ఫీట్ ఉండాలి అబ్బాయిలు అని కామన్ గర్ల్స్ అనుకుంటూ ఉంటారనమాట. సో అంటే ఎక్కువ హైట్ ఉండాలని కాకపోయినా కూడాను వాళ్ళ హైట్కి, ఒక అమ్మాయి హైట్కి కొంచెం హైట్ ఉంటే చాలు, ఎక్కువ ఓవర్గా కూడా అవసరం లేదు అనేది వాళ్ళు ఖచ్చితంగా చూసుకుంటారు అనమాట. అంటే తనకి నేను ఎంతవరకు మ్యాచ్ అవుతున్నాను, సో నా మీద కొంచెం హైట్ ఉంటే చాలు, ఎక్కువ హైట్ కూడా అవసరం లేదు అనుకునే గర్ల్స్ కూడా ఉంటారనమాట. అంటే ఎప్పుడు కూడా ఒక గర్ల్ తనకంటే హైట్ తక్కువ ఉన్న అబ్బాయిల్ని ఇష్టపడాలని మ్యాక్సిమం అనుకోరు అనమాట. బట్ వాళ్ళకన్నా కొంచెం అయినా సరే హైట్ ఉండాలనేది కామన్గా అనుకుంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఏజ్ అనమాట. ఏజ్ విషయానికి వచ్చేటప్పటికి గర్ల్స్ కన్నా కూడాను అబ్బాయిల ఏజ్ అనేది ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ పెద్దగా ఉంటే బాగుంటుంది అని ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. కొంతమందికి సేమ్ ఏజ్ ఉండాలి అనే కొన్ని థాట్స్ ఉంటాయి. కొంతమందికి వాళ్ళ మీద ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పెద్ద అయితే చాలు అనుకుంటారు. ఇంకొంతమంది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఉండాలి అనుకుంటారు. అయితే కామన్గా అయితే తీసుకున్నట్లయితే ఫోర్ ఫైవ్ ఇయర్స్ పెద్ద ఉంటే చాలు అనుకుంటారు. ఎందుకు అంత ఏజ్ కూడా పెద్ద ఉంటే చాలు అని ఎందుకు అనుకుంటున్నారు అంటే కొంచెం ఆ ఏజ్ అనేది డిస్టెన్స్ ఉండటం వల్ల ఏంటంటే సో వాళ్ళకి కొంచెం సెక్యూర్ ఫీలింగ్ కలుగుతుంది. సో అంటే మెచ్యూర్డ్గా ఉంటారు, కొంచెం రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకుంటారు అనేది ఒక థాట్ ఉంటుందన్నమాట గర్ల్స్కి. సో అలాంటప్పుడు కొంచెం ఏజ్లో కొంచెం పెద్దవాళ్ళు అయితే బెటర్ అనే ఫీలింగ్ ప్రతి ఒక్క అమ్మాయిలో ఉంటుందన్నమాట. అండ్ తర్వాత స్మైల్, స్మైల్ గురించి కూడా మనం మాట్లాడుకుందాము. సో కొంతమంది స్మైల్ చాలామందిని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అండ్ స్మైల్ ఇవ్వటం మాత్రమే కాదండి, ఎదుటి వాళ్ళ ఫేస్లో స్మైల్ చూడటం కూడా ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. సో మీరు ఎప్పుడైనా సరే మీ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు మూడీ ఫేస్ పెట్టకుండా, డల్గా ఉండకుండా, కొంచెం యాక్టివ్గా మాట్లాడుతూ కొంచెం నవ్వించేలా మాట్లాడగలిగితే బెటర్. ఎందుకంటే వాళ్ళు మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు సీరియస్గా మాట్లాడినా వాళ్ళకి బోర్ వస్తుంది, డల్గా మాట్లాడినా కూడా వాళ్ళకి బోర్ వస్తుంది. కానీ మీరు మధ్య మధ్యలో కొంచెం జోక్గా మాట్లాడుతూ నవ్విస్తూ ఉండటం వల్ల వాళ్ళకి కొంచెం మీ పైన ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఎప్పుడైనా మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు అప్పుడప్పుడైనా సరే కొంచెం నవ్విస్తూ ఉండండి మీ గర్ల్ ఫ్రెండ్ని. లాస్ట్ అండ్ ఫైనల్గా మనీ అనమాట. ఇదైతే చాలామంది అబ్బాయిలు చెప్తూ ఉంటారు, అమ్మాయిలకి కావాల్సింది ఏంటి మనీ అని చాలామంది అంటూ ఉంటారనమాట. ఈ వీడియో చూసిన తర్వాత కూడా కామన్గా చాలామంది ఇలాంటి కామెంట్సే పెడుతూ ఉంటారనమాట. కానీ ఏంటంటే అందం, ఆస్తి, మనీ కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేస్తే తప్పు మాత్రం ఏముంది చెప్పండి? ప్రతి ఒక్క అమ్మాయి చిన్న చిన్న డ్రీమ్స్ ఉంటాయి, చిన్న చిన్న ఇష్టాలు ఉంటాయి వాళ్ళకి. సో లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ అలా ఉండాలి, ఇలా ఉండాలి అనే ఎక్స్పెక్టేషన్స్ కొన్ని పెట్టుకోవటంలో తప్పులేదు కదా. ఓవర్గా పెట్టుకుంటే తప్పే అది, బట్ కొన్ని పెట్టుకోవటంలో తప్పు లేదనమాట. కానీ ఇక్కడ లైఫ్లో ఫ్యూచర్లో హ్యాపీగా ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు రాకూడదు, కెరియర్ పరంగా, మనీ పరంగా. సో ఇట్లా ఏవో ఉంటాయి వాళ్ళకి కూడా. సో అలాంటి థాట్స్ ఉన్నప్పుడు సో మనీ ఉండాలి, అన్నీ ఉండాలి అని అనుకోవటంలో తప్పులేదు కదా. సో ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అని చెప్పేసి కూడా ఇలాంటి థాట్స్ చాలామంది అమ్మాయిల్లో ఉంటాయి. బట్ అది రాంగ్ కాదు, చాలామంది అబ్బాయిలు రాంగ్గా తీసుకుంటున్నారు, అది రాంగ్ ఏం కాదు. సో అంటే ఫ్యూచర్లో హ్యాపీగా ఉండాలి, దేనికోసం ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అమ్మాయిలు అలా అనుకుంటూ ఉంటారు. దాన్ని పెద్ద బ్యాడ్గా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. అంటే ఇప్పుడు అబ్బాయిలు తీసుకున్నా కూడాను నాకు వచ్చే నా పార్ట్నర్ మంచిగా కలర్ ఉండాలి, లేదా హైట్ ఉండాలి, చూడటానికి అందంగా ఉండాలి, సో నన్ను అలా చూసుకోవాలి, ఇలా చూసుకోవాలి అనే థాట్స్ మీకు ఉంటాయి కదా. అట్ the same time గర్ల్స్కి కూడా ఉంటాయి. నేను గర్ల్స్ని సపోర్ట్ చేయడానికి చెప్పట్లేదు, కామన్గా చెప్తున్నాను అనమాట. సో అది రాంగ్ అయితే కాదు. సో ఇలా కొన్ని కొన్ని ఉండటం వల్ల ఏంటంటే గర్ల్స్ని చాలా ఈజీగా అట్రాక్ట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ పాయింట్స్ అన్ని అబ్బాయిలు మీకోసమే చెప్తున్నాను, గుర్తుపెట్టేసుకోండి. అండ్ మీకు ఉపయోగపడతాయి అనుకుంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్లో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. And thank you so much. Bye bye, take care.